సికింద్రాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థిగా మాజీ డిప్యూటీ స్పీకర్ టి పద్మారావు గౌడ్ పేరు వినిపిస్తోంది. ఇప్పటికే కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారని, రేపో మాపో పజ్జన్న పేరు అనౌన్స్ చేస్తారని అంటున్నారు. పార్టీ నేతలు, అభిమానులు ఇప్పటికే పద్మారావుకు కంగ్రాట్స్ పజ్జన్న అంటూ స్టేటస్లు కూడా పెట్టుకుంటున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికలో గ్రేటర్ హైదరాబాద్ లో బీఆర్ఎస్ కు మంచి మెజారిటీ వచ్చింది. మొత్తం ఇరవై నాలుగు స్థానాల్లో పదహారు సీట్లలో గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. ఇదే పరిస్థితి లోక్సభ ఎన్నికల్లోనూ ఉంటుందని గులాబీ బాస్ భావిస్తున్నారు. అందుకే అభ్యర్థుల ఎంపికపై ఒకటి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. సికింద్రాబాద్ లో మంత్రి కిషన్ రెడ్డికి పోటీగా మళ్లీ తలసాని కొడుకు సాయి కిరణ్ పోటీ చేస్తాడన్న టాక్ నడిచింది. అయితే పార్టీ అధిష్టానం మాత్రం తలసాని శ్రీనివాస్ యాదవ్ను దిగాలని కోరింది. కానీ అందుకు ఆయన ఇంట్రెస్ట్ చూపించలేదు. దాంతో మాజీ డిప్యూటీ స్పీకర్ టి పద్మారావుకు ఛాన్స్ ఇవ్వాలని బీఆర్ఎస్ హైకమాండ్ నిర్ణయించినట్టు తెలుస్తోంది. నగర రాజకీయాలతో పద్మారావుకి యాభై ఏళ్లుగా అనుబంధం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కాంగ్రెస్ లో చేరి యువజన కాంగ్రెస్ వివిధ పదవులు నిర్వహించారు. రెండు వేల ఒకటిలో కేసీఆర్ ఆహ్వానంతో బీఆర్ఎస్ లో జాయిన్ అయ్యారు. హిస్సాం గంజ్, మోండా మార్కెట్ కార్పొరేట్ స్థాయి నుంచి మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా ఎదిగారు పద్మారావు. పార్టీలకు అతీతంగా నేతలందరితో ఆయనకు మంచి సంబంధాలున్నాయి. అందుకే మంత్రి కిషన్ రెడ్డిపై పద్మారావును పోటీకి పెట్టాలని బీఆర్ఎస్ డిసైడ్ అయింది. కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ లేదా బొత్తు రామ్మోహన్ ఎవరు నిలబడ్డా పద్మారావు గట్టి పోటీ ఇస్తారని అంటున్నారు.